Hi everyone, welcome to the Harikrishna daily current affairs. ఈరోజు ఈ వీడియోలో మనం 2024 మే నెలకు సంబంధించిన ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ చూడబోతున్నాం. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఒక లైక్ కొట్టి నన్ను మా టీంని ఎంకరేజ్ చేయవలసిందిగా కోరుతున్నాం. ఫస్ట్ క్వశ్చన్, 2027లో ఫిఫా ఉమెన్స్ వరల్డ్ కప్ ఎక్కడ జరగనున్నది? Answer Brazil. Next question, Forbes అత్యధికంగా ఆర్జిస్తున్న క్రీడాకారుల జాబితాలో అగ్రస్థానంలో నిలిచిన ఆటగాడు ఎవరు? Answer Cristiano Ronaldo. Supreme court bar association అధ్యక్షుడిగా సీనియర్ న్యాయవాది అయినటువంటి కపిల్ సిబల్ ఇటీవల ఎన్నికవడం జరిగింది. ఆయన సుప్రీంకోర్టు బార్ అసోసియేషన్ అధ్యక్షుడిగా ఎన్నికవడం ఇది ఎన్నోసారి? ఆన్సర్ నాలుగోసారి. నెక్స్ట్ వన్, అడవుల్లో మంటలను నివారించేందుకు ఏ రాష్ట్ర ప్రభుత్వం ఫిరుల్ లావో పైసే పావో అనే కార్యక్రమం చేపట్టింది? ఆన్సర్ ఉత్తరాఖండ్. వరల్డ్ ఫుట్బాల్ డేగా యుఎన్ఓ జనరల్ అసెంబ్లీ ఏ తేదీని ప్రకటించింది? Answer May 25. Next question, World Hydrogen Summit and Exhibition 2024 ఎక్కడ జరిగింది? ఆన్సర్ నెదర్లాండ్లోని రొట్టర్డామ్లో. భారత్ తన తొలి అణు పరీక్షను జరిపి 2024 మే 18కి ఎన్నేళ్లు పూర్తి అయ్యాయి? ఆన్సర్ 50 సంవత్సరాలు. నెక్స్ట్ వన్, ఏడో విడత Tarkas joint counter terror drills కోల్కతాలో ఏ ఏ దేశాల మధ్య జరిగాయి? Answer India and USA. 2025వ సంవత్సరంలో ప్రపంచ జూనియర్ బ్యాడ్మింటన్ ఛాంపియన్షిప్కు ఆతిథ్యం ఇవ్వనున్న దేశం? ఆన్సర్ ఇండియా. ఈ మెగా టోర్నీ అనేది గువాహటి, అస్సాంలో జరగనున్నది. నెక్స్ట్ క్వశ్చన్, ఏ దేశం విదేశీ విద్యార్థులకు 2024 సెప్టెంబర్ నెల నుంచి విద్యా సంస్థ ప్రాంగణం వెలుపల వారానికి 24 గంటలు మాత్రమే పనిచేసేందుకు వీలు కల్పించే నిబంధనను అమల్లోకి తీసుకురానుంది? Answer Canada. Supreme court ఆదేశాల నేపథ్యంలో ఎన్నికల సంఘం ఓటింగ్ అనంతరం గుర్తుల లోడింగ్ యూనిట్లను సీల్ చేసి ఎన్నికల ఫలితాల ప్రకటన తర్వాత ఎన్ని రోజుల పాటు ఈవీఎంలతో వాటిని స్ట్రాంగ్ రూమ్లో భద్రంగా ఉంచనున్నట్లు ప్రకటించింది? ఆన్సర్ 45 రోజులు. గుర్తుపెట్టుకోండి, 45 రోజుల పాటు గుర్తుల లోడింగ్ యూనిట్లు అనగా సింబల్స్ లోడింగ్ యూనిట్స్ను స్ట్రాంగ్ రూమ్లో భద్రంగా ఉంచనున్నట్లు ఎన్నికల సంఘం పేర్కొంది.
నెక్స్ట్ క్వశ్చన్, చంద్రుడి అవతల భాగం నుంచి నమూనాలు సేకరించడానికి చాంగే 6 హ్యోమో నౌకను ఏ దేశం ప్రయోగించింది? ఆన్సర్ చైనా. ఇటీవల భారత మహిళల హాకీ కెప్టెన్గా ఎవరు నియమింపబడ్డారు? Answer Salima Tete. Next question, రక్షణ శాఖ అవసరాలకు అనుగుణంగా పూర్తి స్వదేశీ సాంకేతిక పరిజ్ఞానంతో బాంబర్ డ్రోన్ను తయారు చేసినట్లు ఫ్లయింగ్ వెర్జ్ సంస్థ ప్రకటించింది. ఆ డ్రోన్కు ఏమని పేరు పెట్టింది? ఆన్సర్ FWD 200B అనే పేరు పెట్టడం జరిగింది. 2023-24 ఆర్థిక సంవత్సరంలో మన దేశం యొక్క ఎలక్ట్రానిక్స్, టెలికాం, ఎలక్ట్రిక్ ఉత్పత్తుల దిగుమతులు ఎన్ని బిలియన్ డాలర్లుగా నమోదయ్యాయి? ఆన్సర్ 89.8 బిలియన్ డాలర్లు. నెక్స్ట్ క్వశ్చన్, భారత్ తూర్పు తీర పరిధిలో ఏ పోర్టుకు సాధ్యం కాని అతి భారీ కంటైనర్ వెసల్ బెర్తింగ్ నిర్వహించడం జరిగింది? ఈ బెర్తింగ్ ఏ రాష్ట్రానికి సంబంధించిన పోర్టులో నిర్వహించారు? ఆన్సర్ ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నం పోర్టులో నిర్వహించడం జరిగింది. దేశంలో కుటుంబాల నికర పొదుపు 2022-23 ఆర్థిక సంవత్సరం చివరి నాటికి ఎన్ని కోట్లకు పరిమితమైంది? ఆన్సర్ 14.16 లక్షల కోట్లకు పరిమితమవడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, యూనిసెఫ్ ఇండియా అంబాసిడర్గా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ కరీనా కపూర్. GSTAT తొలి అధ్యక్షుడిగా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ సంజయ్ కుమార్ మిశ్రా. దక్షిణ చైనా సముద్రంలో ఇండియా సింగపూర్ ద్వైపాక్షిక విన్యాసాల ప్రదర్శన కోసం మన దేశం నుంచి తూర్పు నౌకాదళంలో పనిచేస్తున్నటువంటి ఏ ఏ యుద్ధ నౌకలు సింగపూర్ చేరాయి? Answer INS Delhi, INS Kiltan. ఇటీవల పపువా న్యూ గినీలో కొండ చర్యలు విరిగిపడి ఎంగా ప్రావిన్స్లో 2000కు పైగా ప్రాణాలు కోల్పోవడం జరిగింది. అందుకు గాను 8.31 కోట్ల ఆర్థిక సహాయం ప్రకటించిన దేశం? Answer India. Next question, 2022వ సంవత్సరంలో ప్రవాసీ భారతీయుల నుంచి భారత్కు ఎన్ని బిలియన్ డాలర్ల ప్రవాస నిధులు చేరినాయి? ఆన్సర్ 111 బిలియన్ డాలర్లు. ఇది ఇండియన్ కరెన్సీలో అయితే 9.20 లక్షల కోట్లకు సమానం. 2027-28 సంవత్సరం కల్లా మన దేశం నుంచి విదేశాలకు వెళ్ళే అంతర్జాతీయ ప్రయాణికుల్లో ఎంత శాతం మంది దేశీయ సంస్థల విమానాల్లో ప్రయాణించే పరిస్థితి ఏర్పడుతుందని క్రెడిట్ రేటింగ్ ఏజెన్సీ క్రిసిల్ అంచనా వేసింది? ఆన్సర్ 50%. నెక్స్ట్ క్వశ్చన్, RBI ఆదేశాల ప్రకారం NBFC non banking financial companies నగదు రూపంలో ఇచ్చే రుణాలు ఎన్ని వేలకు మించకుండా ఉండాలని సూచించింది? ఆన్సర్ 20,000 రూపాయలు.
ప్రపంచ శాంతి కోసం నిర్విరామంగా కృషి చేస్తున్న ఎవరికి గాను పివి నరసింహారావు ఫౌండేషన్ భారతరత్న పివి నరసింహారావు స్మారక పురస్కారాన్ని అందించింది? ఆన్సర్ ప్రముఖ బౌద్ధ గురువు అయినటువంటి దలైలామాకు. Next question, Henley and Partners సంస్థ నివేదిక ప్రకారం ప్రపంచంలో సంపన్న సిటీగా గుర్తింపు పొందిన సిటీ ఏది? Answer New York city. ఇటీవల రష్యా ప్రధానిగా ఎవరు నియమితులయ్యారు? Answer Mikhail Mishustin. Next question, గ్రామ పంచాయతీలకు జీవిత సాధారణ బీమా సేవలను విస్తరించడం తప్పనిసరి చేస్తున్నట్లు IRDAI Insurance Regulatory Development Authority of India ప్రకటించింది. ఇది ఏ సంవత్సరానికల్లా బీమా లక్ష్యాన్ని చేరడంలో భాగంగా IRDAI ఈ నిర్ణయం తీసుకుంది? ఆన్సర్ 2047 సంవత్సరం. ఇటీవల సాహిత్య అకాడమీ ఫెలోషిప్ అవార్డు అందుకున్న ప్రఖ్యాత ఆంగ్ల రచయిత ఎవరు? Answer Ruskin Bond. Next question, ఇటీవల 85వ గ్రాండ్ మాస్టర్గా నిలిచిన చెస్ క్రీడాకారుడు ఎవరు? ఆన్సర్ శ్యామ్ నిఖిల్. ఇతను తమిళనాడు రాష్ట్రానికి చెందిన చెస్ క్రీడాకారుడు. 2023-24 ఆర్థిక సంవత్సరంలో 12 పబ్లిక్ సెక్టార్ బ్యాంకులు ఎన్ని లక్షల కోట్ల నికర లాభాన్ని సాధించాయి? ఆన్సర్ 1.41 లక్షల కోట్లు. ఇది 2022-23 ఆర్థిక సంవత్సరంతో పోలిస్తే 35% వృద్ధి చెందినట్లు తెలుస్తుంది. Next question, Centre for World University Rankings ప్రకారం దేశంలోని అగ్రశ్రేణి విద్యాసంస్థగా ఏ విద్యాసంస్థ నిలిచింది? Answer Indian Institute of Management Ahmedabad. ఈ విద్యాసంస్థకు అంతర్జాతీయంగా 410వ స్థానం దక్కింది. భారత్ ఫ్రాన్స్ సంయుక్త సైనిక శిక్షణ ఎక్సర్సైజ్ శక్తి ఏ రాష్ట్రంలో ప్రారంభమైంది? ఆన్సర్ మేఘాలయలోని ఉమ్రోయ్ అనే ప్రాంతంలో ఈ ఎక్సర్సైజ్ శక్తి అనేది ప్రారంభమవడం జరిగింది. ఇటీవల భారత వారసత్వ సంపదగా చెప్పుకునే ఏ ఇతిహాసాలు యునెస్కోకు చెందిన ఆసియా పసిఫిక్ రిజిస్టర్ మెమొరీలో చోటు దక్కించుకున్నాయి? ఆన్సర్ రామచరితమానస్, పంచతంత్ర, సహృదయాలోక లోచన. ఏ సంవత్సరం నాటికి హిమాలయ పర్వతాల్లోని 75% మంచు కరిగిపోయే ప్రమాదం ఉందని ఇండియా పర్యావరణ నివేదిక 2024 అంచనా వేసింది? ఆన్సర్ 2100 సంవత్సరం నాటికి హిమాలయ పర్వతాల్లోనే 75% మంచు కరిగిపోయే ప్రమాదం ఉందని ఇండియా పర్యావరణ నివేదిక అంచనా వేయడం జరిగింది. Next question, Oxford Economics Global Cities Index 2024 పేరుతో విడుదల చేసిన నివేదికలో ఇండియాలో మొదటి స్థానంలో నిలిచిన నగరం ఏది? ఆన్సర్ ఢిల్లీ. అదే గ్లోబల్ ర్యాంక్ అయితే 350.
77వ కేన్స్ ఫిల్మ్ ఫెస్టివల్లో ఉత్తమ నటిగా అవార్డు ఎవరికి దక్కింది? Answer Anasuya Sen Gupta. Next question, 2024 అంతర్జాతీయ బూకర్ ప్రైజ్ ఎవరికి లభించింది? ఆన్సర్ ఎర్ఫన్ బెక్ మరియు మైకెల్ హాఫ్మ్యాన్. ఎర్ఫన్ బెక్ రాసిన కైరోస్ నవలను మైకెల్ హాఫ్మ్యాన్ అనువదించడం జరిగింది. వీరిద్దరికీ గాను 2024 అంతర్జాతీయ బూకర్ ప్రైజ్ లభించడం జరిగింది. 2023-24 ఆర్థిక సంవత్సరంలో మన దేశం యొక్క వస్తు సేవల ఎగుమతుల మొత్తం విలువ ఎన్ని డాలర్లుగా నమోదయ్యింది? ఆన్సర్ 778.21 బిలియన్ డాలర్లు. నెక్స్ట్ క్వశ్చన్, 2024లో దేశంలోని ఉపాధి హామీ పథకంలో కేంద్ర గ్రామీణ అభివృద్ధి శాఖ ప్రకారం మొదటి స్థానంలో నిలిచిన రాష్ట్రం? ఆన్సర్ ఆంధ్రప్రదేశ్. 2050 సంవత్సరం నాటికి ప్రపంచవ్యాప్తంగా ఆయురార్ధయం పురుషుల్లో ఎన్ని సంవత్సరాలు, మహిళల్లో ఎన్ని సంవత్సరాలు పెరుగుతుందని లాన్సెట్ జర్నల్లో ప్రచురితమైన ఒక అధ్యయనం అంచనా వేసింది? ఆన్సర్ పురుషుల్లో అయితే 5 సంవత్సరాలు, మహిళల్లో అయితే 4 సంవత్సరాలు పెరుగుతుందని లాన్సెట్ జర్నల్లో ప్రచురితమైన ఒక అధ్యయనం అంచనా వేయడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ప్రతి సంవత్సరం ఏ రోజున ప్రపంచ రక్తపోటు దినోత్సవంగా జరుపుకుంటారు? ఆన్సర్ మే 17. 2024 సంవత్సరం థీమ్ ఏమిటంటే మీ రక్తపోటును ఖచ్చితత్వంతో తెలుసుకోండి, దానిని నియంత్రించి ఎక్కువ కాలం జీవించండి. హెన్లీ పాస్పోర్ట్ ఇండెక్స్ 2024 ప్రకారం ప్రపంచంలో శక్తివంతమైన పాస్పోర్ట్ల జాబితాలో భారత్ 80 స్థానంలో నిలవడం జరిగింది. తద్వారా వీసా అవసరం లేకుండానే భారతీయులు ప్రయాణించగలిగే దేశాల సంఖ్య గుర్తుపెట్టుకోండి. ఆన్సర్ 62. 62 దేశాలకు వీసా అవసరం లేకుండానే భారతీయులు ప్రయాణించవచ్చు. నెక్స్ట్ క్వశ్చన్, 2024-25 ఆర్థిక సంవత్సరానికి భారతీయ పరిశ్రమల సమైక్య జాతీయ అధ్యక్షుడిగా ఇటీవల ఎవరు బాధ్యతలు స్వీకరించారు? Answer ITC chairman and managing director అయినటువంటి సంజీవ్ పూరి. 2023-24 ఆర్థిక సంవత్సరంలో ప్రభుత్వ రంగ బ్యాంకుల మొత్తం వ్యాపారం, డిపాజిట్ల సేకరణలో అధిక వృద్ధి రేటును ఏ బ్యాంకు నమోదు చేసింది? Answer Bank of Maharashtra. State Bank of India రెండో స్థానంలో నిలవడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, కాలిఫోర్నియాలోని శాక్రమెంటో సుపీరియర్ కోర్టు జడ్జిగా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ జయా బాడిగా. తెలుగు రాష్ట్రాల నుంచి ఈ పదవికి ఎన్నికైన తొలి మహిళగా ఈమె గుర్తింపు పొందారు.
2023-24 ఆర్థిక సంవత్సరంలో మన దేశంలోకి విదేశ ప్రత్యక్ష పెట్టుబడులు ఎన్ని బిలియన్ డాలర్లకు పరిమితమయ్యాయి? ఆన్సర్ 44.42 బిలియన్ డాలర్లకు. 2022-23 ఆర్థిక సంవత్సరంతో పోలిస్తే ఇది 3.49% తగ్గినట్లు తెలుస్తుంది. శాంతి పరిరక్షణ కోసం ఐరాస తరపున విధులు నిర్వర్తించి ప్రాణత్యాగం చేసిన ఎవరికి ప్రతిష్టాత్మకమైన ఐరాస పురస్కారం లభించింది? ఆన్సర్ నాయక్ ధనంజయ్ కుమార్ సింగ్. మరణానంతరం ఆయనకు ప్రకటించిన ఈ పురస్కారాన్ని ఐరాసలో భారత శాశ్వత ప్రతినిధి అయినటువంటి రుచిరా కంబోజ్ స్వీకరించడం జరిగింది. ప్రపంచ ఆర్థిక నివేదిక WEF ప్రకారం ప్రయాణ పర్యాటక అభివృద్ధి సూచి 2024లో భారత్ ర్యాంకు ఎంత? ఆన్సర్ 39వ స్థానం. ఈ జాబితాలో అమెరికా తొలి స్థానంలో నిలిచింది. నెక్స్ట్ క్వశ్చన్, కేంద్రానికి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా గత ఆర్థిక సంవత్సరానికి అనగా 2023-24 ఆర్థిక సంవత్సరానికి ఎన్ని కోట్ల డివిడెంట్ను అందించనుంది? ఆన్సర్ 2,10,874 కోట్లను డివిడెండుగా అందించనుంది. 2024వ సంవత్సరానికి ప్రతిష్టాత్మక షా అవార్డు ఇస్తున్నట్లు షా ప్రైజ్ ఫౌండేషన్ ఎవరిని ప్రకటించింది? Answer Srinivasa Ramachandra Kulkarni. Next question, Taiwan అధ్యక్షుడిగా ఇటీవల ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ లైచింగ్. ఇలాంటి మంత్లీ కరెంట్ అఫైర్స్తో పాటు daily current affairs, weekly current affairs, అదేవిధంగా స్టాటిక్ కరెంట్ అఫైర్స్ కావాలనుకుంటే ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని వెంటనే టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి.